కార్యకర్తలరా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్త రమేష్ ఫైజ్ బాజు లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినా కనీసం మేము లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ ముందు ఎవరెవరు వచ్చినారు నాకైనా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టేయాల వద్ద నుంచి రఫ వాడి వాణికోసం వచ్చినోను మాకు వేరే వాళ్ళ అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు లే వాని ఎంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫర్ రఫర్ రఫా మేమే సరెండర్ అవుతామంటారో మేమే సరెండర్ అవుతామంటారు మా కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు సంవత్సరాలు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా పడకల ఏమే మాట్లాడతారా నోరు పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు ఏం కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫా రఫ రఫ మీరు నాలుగు సార్లు అన్నారు వద్దన్న చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదంతా మేము ఒప్పానప్పానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉంది అప్ప లిస్ట్ వద్దే మీ ఇండ్లకాడ ఆడోళ్ళు మగోళ్ళు కూడా చూసుకోవడం ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యాగురమ్మది పైన చాలా మాట్లాడుతుంది పాప మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండొద్దు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా చేయకపోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటి కాడికి వాడితో వాడి వచ్చినోళ్లకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చేయలే వాడు వాడి కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లెక్కలు దుకున్నాము ధైర్యం రండి ఈ కార్యకర్తలు ఉన్నారేడా ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రాయర్ గార్డు మేలు కదరా పాసెస్ పిల్లరాళ్ళు ఐదు నెలలో టేపుడు హీరో వాడు హీరో కాడు టే బిడ్నీ వాడు మేలు రమేష్ రెడ్డి గారు సొంతం పై వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉంది కొట్టాల వాడు అమ్మ ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్లా నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నిన్న లోకేష్ దగ్గరికి పోతాడు నువ్వు అనుకుంటానమ్మా నేను డిస్టర్బ్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ని వాళ్ళ ఫ్యూచర్ జడగొట్టలుచుకోలేదు నేను లీగల్ గానే పోతాను ఈ నోడదిత అండ్ అండా లేర ఎరద ఎర గుర్తులు పెట్టారే ఇదు సీంతో గుర్తు పెడతారా నువ్వు ఇంత లోపర్ అవును నైండి పెట్లే నాటి పెట్లే మర్స్పెడ్డావా నీళ్ళు బుక్ బుక్ నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డా పొద్దున ఒక పోలీసులు లాడ్డా వద్దునో తేల్చుకుంటా లాడ్డాకపోద్దు చూపించి మా ఇల్లు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడూ రాళ్ళ తోలినారు చూపించిద్దురు పిల్లవాడుతున్న దొంగ అని మాదిరి వచ్చినారు రే చిక్కులే నీ అమ్మ బతికేస్తారా రే ఏడవ్ సావురా నీ కోట్టుకుంటులేదురా సావురా అంటే నీకు పదవి ఉంటే ఒ లేదా ఏమేమి మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్ గిరో వైఎస్ఆర్ రాడా వీడు పెద్ద లీడర్ వాడి ఊర్లోకి వాడు రాడా వాడేట పెద్ద లీడర్ అవుతాడు బుక్కరా సాధన పిలుస్తారు ఏడ మీటింగ్ ఉంటే వీడు మాట్లాడతాడు వేద రెండు మాట్లాడేది లా ఆర్డర్ నేను కోర్టుకు పోతే పో ఆ రోజు నేను కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారా చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావచ్చు అందరూ నా ఓటర్లే వాడు తప్పనే చేయి నా బస్సులో నిలబడిలే నిలబెట్టి పౌరు నింది జైలు నన్ను నా కొడుకునే పవర్ ఉంది పోయినా నేను ఎందుకు గెలిచింది మున్సిపల్ చెప్పేసి ఎందుకు గెలిచినా ప్రజలకు గెలిచినా నేను ఏంటో తె ఒక్క ఫోన్ కాల్ రెండు వేల మంది వచ్చినారా ఆజారు పనుకొని వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం ఊరులో డిస్టర్బ్ చేయను ఇది నా ఊరు నేను డిస్టర్బ్ చేయను కానీ నిన్ను చెప్తా చూడే మా కార్యకర్తలు విషయం పెట్టి దొంగ ఏం చెప్తాను కేసు పెట్టావా చూడండి మా కార్యకర్తలు ఏం చేస్తారు నేను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో ప్రొక్లెట్ పెట్టి కొడతారేమో మీకోర కాసుకుంటున్నారు ఇంట్లో నేను ఆడిపోకుండా వదిలే ప్రసక్తే లేదో మొత్తం ఫోటో సహా పేర్లతో సహా ఓరుసాలా మీరు నువ్వు కూడా నా మీకు చూడు పొద్దున్న ఎట్లుంటది చూడండి

మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు